Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణ ప్రజలారా వినండహో, పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉండండహో అంటోంది రేవంత్ ప్రభుత్వం. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు మరికొన్ని రోజుల్లో నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెలాఖరులోగా ఎన్నికలు పూర్తి చేసేందుకు సన్నద్ధంగా ఉండబోతోంది. ఇంతకీ ముందు సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయా లేక మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయా? ఎన్నికలు జరిగితే త్రిముఖ పోరు తప్పదా?
గతేడాది ఫిబ్రవరిలోనే తెలంగాణలో సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. అప్పటి నుంచి ప్రత్యేక అధికారుల పాలనలోనే పంచాయతీలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం రెడీ అయింది. ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికలకి నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సోమవారం కేబినెట్లో చర్చించాక ఎన్నికల తేదీపై స్పష్టత ఇస్తామంటున్నారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచన. ఎన్నికలు రావడానికి పదిహేను రోజులు మాత్రమే గడువుంది. గ్రామాల్లో లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకుని ఎన్నికలకు సిద్ధం కావాలి. నాయకుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా వాటిని పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేయాలి. గెలిచే అవకాశం ఎక్కువ ఉన్న అభ్యర్థులకే టికెట్, రిజర్వేషన్ల ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుందన్నారు మంత్రి పొంగులేటి. ఏకగ్రీవం చేసుకుంటే గ్రామాల్లో పనులన్నీ అవుతాయంటున్నారు మంత్రి తుమ్మల.
ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఇచ్చిన డబ్బులు ఆయన ఏ నియోజకవర్గానికి ఇవ్వాల. ఒక మండలానికి ఆరేడు వందల కోట్లు వచ్చినాయి. ఇంకొక ఆరేడు వందల కోట్లు వస్తే అసలు మీరు అడిగే పనే ఉండదు. ఇంకా నాకు మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి ఈ లోపల మీరు గెలవాలి. కాబట్టి మీ డొంక రోడ్లు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అన్నీ శాంక్షన్ చేపిస్తా. మీరు ఐకమత్యంగా ఉండండి, మీరు అనుకున్న అతన్ని గెలిపించండి. మీరు అనుకునే మనిషి ఎట్లా ఉండాలంటే ప్రజలు కోరుకునేవాడై ఉండాలి. ఇనానమస్ చేసిన వాళ్ళ పంచాయతీలకి గేట్ లేదు, లిమిట్ లేదు, ఇన్ని లక్షలని, ఎన్ని లక్షలైనా ఇస్తా.
అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా పెడతారని బీఆర్ఎస్ ప్రశ్నిస్తోంది.
కామారెడ్డి డిక్లరేషన్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రోజుకు ఒక మంత్రి మాట్లాడి, నిన్న ఒక మంత్రి మాట్లాడిండ్రు, లేదు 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 మా వాళ్ళ వివరించింది. ఇప్పుడు ఇవాళ ఒక మంత్రి మాట్లాడిండు, చూద్దామని కొడుతుర్రు ఇట్లా. మళ్ళీ ఒక మంత్రి. కానీ కాచుకొని ఉండాలి, సమయం వచ్చినప్పుడు ఎట్లా కాటేయాలో కాటేయాలి. మళ్ళొకసారి బీసీలకు మోసం చేస్తే అరే అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీలు గుణపాఠం చెప్తారా అని చెప్పి ఇది చేయాలి.
వీలైనన్ని ఎక్కువ పంచాయతీలు ఏకగ్రీవం చేసుకునేందుకు కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. అయితే పంచాయతీ పోరుతో ప్రజా తీర్పేంటో తేలిపోతుందని అంటున్నాయి విపక్షాలు. తమ సత్తా ఏంటో ఈ ఎన్నికల్లో చూపిస్తామంటోంది బీఆర్ఎస్. ఇక బీజేపీ సైతం వీలైనన్ని ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటామని ధీమాతో ఉంది. మొత్తానికి స్థానిక ఎన్నికల్లో త్రిముఖ పోరు తప్పేలా లేదు.